దైవభక్తిని గురించిన మర్మాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యంలో ఆయన మన మధ్యలో నివసించాడు, ఆత్మ విషయమై నీతిపరుడని తీర్పు నొందాడు, దేవుని యొక్క దూతలు కనబడ్డాడు, రక్షకుడని జనములలో ప్రకటించబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడైన. అంటే దేవాది దేవుడు శరీరధారి అయి మన మధ్యలో నివసించాడు. పాపము లేకుండా ఎలా ఉండాలో ఆయన జీవించి అనేకులకు మాదిరిగా ఈ లోకంలో కనబడ్డాడు. కాబట్టి మనము కూడా ఆ విధంగా ఉంటే తప్పకుండా మన దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తాము. కాబట్టి రక్షకుడని ఆయన జనములలో ప్రకటించబడ్డాడు. ఈరోజు మనం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కానీ రక్షకుడు అంటే యేసు ప్రభువారి పేరే చెప్తారు. ఆమేన్.